గెలుపు కోసం, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఎంత కష్టపడ్డానో మీకు అందరికీ తెలుసు. తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన మా మీద కొన్ని లేనిపోని ఆరోపణలు చేసి మమ్మల్ని పూర్తిగా అన్ని అధికారిక కార్యక్రమాలకి అన్నిటికీ కూడా దూరం పెట్టడం జరిగింది. దేనికి ఎలా చేశారంటే, ఏదో నేను నలుగురు అర్హత లేని కుర్రవాళ్ళని వెనక వేసుకుని తిరుగుతున్నాను, నీకు రాజకీయం చేయడం రాదు అని చెప్పి అని పక్కన పెట్టడం జరిగింది. మేము ఫస్ట్ కోవిడ్ వేవ్ వచ్చినప్పుడు మొత్తం అంతా కూడా ప్రజలకి అన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేషెంట్స్ని వాళ్ళని కూడా చాలా దగ్గరుండి అందరినీ చూసుకుంటూ, ఎవరైనా నిరుపేదలు ఉంటే వారి కుటుంబానికి కావాల్సిన ఆహార పదార్థాలన్నీ కూడా వాళ్ళకి సప్లై చేస్తూ అన్నింటిలోని కూడా చాలా చురుగ్గా పాలు పంచుకోవడం జరిగింది. అలాగే రెండో వేవ్ వచ్చేటప్పటికి మొత్తం ఇక్కడ వేరే నాయకత్వాన్ని ప్రోత్సహించి మమ్మల్ని చాలా దుర్మార్గంగా చిత్రీకరిస్తూ అన్ని విధాలుగా కూడా ప్రతి చోట ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా సరే మేము వస్తే పనులు చేయొద్దని చెప్తూ, నా వెనక ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అన్ని రకాలుగాను ఇబ్బందులకు గురి చేస్తూ, వాళ్ళకి వచ్చిన ఇళ్ల స్థలాలను తీసేస్తూ, వాళ్ళకి ఏదైనా ఒక సివిల్ సప్లైస్ వ్యాన్కి అప్లై చేసుకుంటే ఆ వ్యాన్కి అర్హత ఉన్నప్పటికీ కూడా వాళ్ళని తప్పించి వేరే నాయకత్వం ఎవరైతే పోలేపల్లి ప్రసాద్ అనే వ్యక్తిని ప్రోత్సహించారో అతను ఎలా చెప్తే అలా నడుచుకోవడం జరిగింది. అలాగే ఎందుకంటే ఈ గత 4 సంవత్సరాలుగా మేము పడ్డ ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు.